Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఈ రెండు విషయాలను నువ్వు ఎప్పుడూ గుర్తుంచుకో. నీ యొక్క జీవిత ఎదుగుదలకు ఎంతగానో ఉపయోగపడతాయని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటలోనే విందామా? తల్లి, కోపం అనేది తగ్గించుకో. కోపంలో మనిషి తన వివేకాన్ని కోల్పోతారు. ఆ కోపం వల్ల సమి సమస్య తగ్గ తగ్గకుండా ఎక్కువ అవుతుంది. ఆ సమస్య ఆరంభానికి నీ కోపమే మూల కారణమవుతుంది. ఏదైనా ఒక మనిషి ఒక కోపంగా ఉన్నప్పుడు ఒక మ ఒక సమాధానం చెప్పలేరు, అలాగే సరైన నిర్ణయాలు తీసుకోలేరు. కాబట్టి జీవిత ఎదుగుదల అనేది ఉండకుండా సమస్యలు ఎక్కువ అవుతాయి. కాబట్టి ఈ యొక్క అవలక్షణాన్ని నువ్వు తగ్గించుకో. కల్మషం తెలియని నీకు ఎప్పుడూ హాని జరగదు. కానీ నీ కోపం వల్లే నీ సమస్యలన్నీ నిన్ను చుట్టుముట్టి ఇప్పటికీ నీ పరిస్థితి బాధింపబడుతూ ఉంది. కానీ ఈరోజే నీ కష్టాలు తొలగిపోయే రోజు అని గుర్తు చేస్తున్నాను. నీ జీవితంలో మార్పు అన్నది క్షణంలో జరుగుతుంది బిడ్డ. ఆ క్షణమే ఈ క్షణం. అందుకే ఈ sai వాక్కు నువ్వు వినగలుగుతున్నావు. శ్రద్ధ సహనంతో ఉండి చూడు, జీవితం నీకు చాలా పాఠాలు నేర్పిస్తుంది. ఓర్పి ఓటమితో ఎదుగదు, సహనంతో సాధ్యమవుతుంది. సహనంతో సాధ్యం కానిది కూడా ఏదీ ఉండదు. కాబట్టి ఆ ఓర్పు నీకు ఎంతో అవసరం. నేను నీ జీవితంలో ఉన్నప్పుడు నీకు దేని గురించి చింతించాల్సిన అవసరం లేదు, దేని గురించి కూడా పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. నీకు ఏదైతే కావాలి అనుకుంటున్నావో అది నీకు సరైన సమయానికి నేను చేరుస్తాను. నీ దగ్గర ఎప్పుడు ఇవ్వాలో నేను అప్పుడే ఇస్తాను. కానీ నువ్వు ప్రతి విషయానికి భయపడుతూ ఆందోళన పడుతూ ఏం జరిగిపోతుందో, నాకు ఇది వస్తుందో రాదో అని ఆందోళన చెందుతున్నావు. ఎవ్వరికి ఎప్పుడు ఏ పరిస్థితిలోనూ నువ్వు భయపడవద్దు. అందరితో ప్రేమగా గౌరవంగా ఉండు. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుంది. నీలో కోపం తప్ప మంచితనం నిండుగా ఉంది. నిజాయితీగా ఉంటావు. ఆ నిజం నిలబడేలా చేస్తుంది తల్లి. నువ్వు ఏదైతే ఎంచుకుంటావో అది నీ జీవితంలో తప్పకుండా అందుతుంది. నువ్వు చేసే పనిలో, నువ్వు మాట్లాడే మాటలో నిజాయితీ ఉంది. ఆ నిజాయితీయే నిన్ను ఇంత దూరం తీసుకొచ్చింది. ఈ sai నీతో మాట్లాడే అంత దూరం అనుకో. ఎంత పెద్ద మనిషి అయినా ఆ నిజం ఉన్నంత వరకు నువ్వు ఎవరి ముందు తల వంచకుండా భయపడాల్సిన అవసరం లేదు. మనసులో బాధ గూడు కొట్టుకొని ఉన్నావు. ఆ గూడు కట్టుకొని ఆ బాధతో తల్లడిల్లిపోతూ ఉండవు. అలా ఎందుకు చెప్పు? ఒక్కసారి ఈ సాయిని గుర్తు చేసుకో. నీ బాబా నీ సమస్యను చిటికలో పరిష్కరిస్తాను. ఏ దిగులు ఉండకుండా ప్రశాంతంగా కళ్ళు మూసుకొని ధ్యానం చెయ్యి. నీ పరిష్కార నీ యొక్క సమస్యకు పరిష్కారం తప్పకుండా దొరుకుతుంది.
ఇతరులను తక్కువ చేసి మాట్లాడితే గొప్ప స్థాయికి ఉండరు. అలాగే నిన్ను ఎవరైనా ఒక మాట అన్నారు, తక్కువ చేసి మాట్లాడారు అంటే నువ్వెందుకు భయపడతావు? ప్రశ్న ఏదైనా సరే ప్రేమతో బదులిస్తే నువ్వు గడిపే ప్రతిరోజు కూడా అందంగా ఉంటుంది. బదులు ఇచ్చే విధానం నీ మాటలో మా మాటలో మాటలో చెప్పే విధానం అనే దాన్ని తెలుస్తుంది. కాబట్టి మాట మంచిదైతే నీ చుట్టూ అంతా మంచిగానే ఉంటుంది. ఈ రోజు నుంచి నీ భవిష్యత్తు బంగారుమయం కాబోతుంది బిడ్డ. ఓర్పు కలిగిన నీకు, ఎదురు చూసిన నీకు బహుమానం ఈ sai అత్యంత ఉన్నతమైనదిగా, అత్యంత విలువైనదిగా ఇస్తాను. నిన్ను పట్టి పీడిస్తున్న దుక్ష దుష్ట శక్తులు ఏదైనా సరే నీ దగ్గర కూడా చేరనీయకుండా తరిమి కొడతాను. ఇకపై ఎటువంటి ఆందోళన చెందకు. నీకు ఆర్థికంగాను ఆరోగ్యపరంగాను సుఖపడే సమయం ఆసన్నమైనది. అవన్నీ ఈ sai చేతులతో నేనే నీకు అందిస్తాను. నువ్వు ఏదైతే కోల్పోయావో అది నీ భ్రమ. కోల్పోయాను అనేది నీ భ్రమ అయినప్పుడు భవిష్యత్తు బాగుంది అనేదే కదా నిజం. ఆ నిజాన్ని నువ్వు తెలుసుకో. నీ చేతులతో సేవ చేస్తే భగవంతుడు నీకు సేవ చేస్తాడు. కల్మషం లేని నీ మనస్తత్వం నాకెంతో ఇష్టం అమ్మా. నువ్వు నన్ను అడిగే ప్రతి కోరిక న్యాయమైనదే. అన్నిటికంటే నువ్వు ఏదైతే కోరుకున్నావో మనసులో ఉన్నట్టు ఉన్నది ఉన్నట్టుగా నాతో చెబుతావు. నన్ను ఎంతగానో నమ్మి అన్నీ నాకు అప్పగిస్తావు. అలా అప్పగించినప్పుడు నేను నీకు సొంతం అనే ఒక భావన నీలో ఉంది కదా. నన్ను నా అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళకి నేను ఎంతో ప్రీతికరంగా బంధం దగ్గర చేసుకుంటాను. నువ్వు ఆత్మవిశ్వాసంతో, నమ్మకంగా, నా మీద భక్తితో, నా మీద ఇష్టంతో నన్ను దగ్గర చేసుకున్నావు. అలాంటిది నిన్ను ఎలాంటి పరిస్థితుల్లో కూడా నిన్ను వదులుకోను తల్లి. నువ్వు ఎలాంటి కఠిన పరిస్థితుల్లో ఉన్నా సరే, ఎన్ని కష్టాల్లో ఉన్నా సరే నేను నీకు తోడుగా ఉండి నువ్వు కోల్పోయిన అన్నిటినీ నీకు అందచేస్తాను. భగవంతుడు మెచ్చే భక్తునివి నువ్వు. నిత్యం గుడికి వచ్చి పుష్పాలతో పూజించి దర్శనం చేసుకున్నా చేసుకోకపోయినా నీ యొక్క కష్టాల నుంచి కడతేర్చే బాధ్యత నేనే తీసుకుంటాను. ఈ విశ్వంలో నువ్వు ఎక్కడున్నా నేను నీతోనే ఉంటాను. నీ హృదయమే నా నివాసంగా నేను మార్చుకున్నాను. ఎందువల్లంటే నా మీద నమ్మకంగా భక్తిగా ఉన్నావు కాబట్టి. ఎవరైనా సరే వారి భారాన్ని పరిపూర్ణ నమ్మకంతో నాపై ఉంచితే వారిని నేను కలకాలం కాపాడుతూ భరిస్తూ ఉంటాను బిడ్డ. కోపంలో మాట్లాడే మాటలు ఎప్పుడు కూడా మంచివి కావు. ప్రేమతో మాట్లాడే మాట మనసులో నిండే రావాలి. ఈ ఒక్క విషయం నువ్వు గుర్తుంచుకో. అసూయ, కామం, మోహం లాంటి దుర్గుణాలను నువ్వు దగ్గరకు కూడా రానివ్వకు. ఈ sai నీతో ఉన్నంత వరకు నీకు ఎలాంటి భయము లేదు. నిన్ను నువ్వు చూసుకో, అంతా నీలో ఉంటుంది.
నీ అంతరాత్మ ప్రబోధాన్ని నువ్వే ఆలకించగలుగుతావు. దానికి అనుగుణంగా నడుచుకో. ఇదే నీ గురువైన ఈ sai నీకిచ్చే సలహా. పాటించు, సంతోషంగా ఉంటు. ఈ బాబా నీతో ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.